ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రాపర్టీ కొనే ముందు చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. అది సహజం. డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయా? రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? చివరికి ప్రాపర్టీ సేఫ్గా మనకి దొరుకుతుందా అంటూ చాలా డౌట్స్ ఉంటాయి. ఈ అన్ని డౌట్స్ ని క్లియర్ చేయడం కోసం sbassociates మరియు RB Properties మీకు స్టెప్ బై స్టెప్ గా సహాయం చేస్తాయి. ముందుగా మీకు ఉన్న ప్రశ్నలు అన్నీ పేషెన్స్తో విని వాటికి సమాధానం చెప్పడం మన డ్యూటీ.
ఏమంటే అందులో రేకుల షెడ్ లేదు.
ఉమ్, ఉమ్.
మరి రేకుల షెడ్ ఏది ఇస్తానన్నా, రేకుల షెడ్ ఏది అని నన్ను అడిగాడు అనుకో రేపు, మరి నా పరిస్థితి ఏంటి?
ఓన్లీ స్థలం మాత్రమే.
అవును, ఓన్లీ స్థలం.
అక్కడ రేకుల షెడ్ లేదు, ఓన్లీ స్థలమే. ఓకే కదా?
ఓన్లీ స్థలం అంతే.
మన సైట్
ఓన్లీ సైటే. ఆ సైట్ కూడా 72 గజాలే, అది 85 గజాలు ఉంది రిజిస్ట్రేషన్.
ఓకే.
డాక్యుమెంట్ పరంగా 85 ఉంది. ఉమ్.
తర్వాత ప్రాపర్టీకి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలా చేయడం వల్ల మీకు పూర్తిగా క్లారిటీ వస్తుంది.
యావద్యుష్ట కలప వగైరాలతో సహా సదరు ఆస్తి యందు నాకు గల అన్ని యాజమాన్య హక్కులతో సహా ఈ రోజు మీరు విక్రయ ఖరారు పరచడమైనది. ఇది నా సంబంధంగా మీరు పేరు వ్రాయించి ఇచ్చిన స్థిరాస్తికి విక్రయ ఖరారు అగ్రిమెంట్.
మీ కాన్ఫిడెన్స్ పెరిగాక ఒరిజినల్ డాక్యుమెంట్స్ మరియు ప్రాపర్టీని ప్రాపర్గా మీ చేతిలో అందించే వరకు మనం మీ పక్కనే ఉంటాం. మాకు ముఖ్యమైనది మీ విశ్వాసం, మీ సంతోషం.